హరే కృష్ణ, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఏంటంటే మన విద్యాశాఖ మంత్రి గారు, విద్యాశాఖ అంటే అనేకంటే ఆయన్ని సర్వశాఖ మంత్రి గారు అనాలి. సర్వశాఖ మంత్రి గారు ఉగాదికి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ అన్నారండి. మరి ఈయన కూడా క్యాలెండర్కి పరిమితం చేస్తారా, నోటిఫికేషన్స్ ఇస్తారా అనేది తెలియదు. జాబ్ క్యాలెండర్ అంటే DSC ఇచ్చారు కదా, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారని అనకండి. మళ్ళీ DSC గురించి కాదు నేను చెప్పేది, జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎన్నెన్ని ముప్పై ఆరు వేల పోస్టులు మొత్తం, దాంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా ఉన్నారు, రెండు వేలు అన్నారు. పాత ప్రభుత్వం అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి ఇచ్చిందండి నోటిఫికేషను. ఇచ్చి ఆఫ్లైన్లో పోస్ట్లో పంపించాలి ఒక్కొక్క అప్లికేషను, ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క అప్లికేషను, ఒక్కొక్క అప్లికేషన్కి రెండు వేలు కట్టాలని. నేను కూడా కట్టానండి అసిస్టెంట్ ప్రొఫెసర్కి, నేను కూడా అప్లై చేశాను. ఆ డబ్బులు ఏమైపోయాయో తెలీదు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇస్తుందట. మరి ఈ ప్రభుత్వం ఎన్ని వేలు పెడుతుంది? మరి ఆఫ్లైన్ పెడతారా, ఆన్లైన్ పెడతారా, లేకపోతే అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటే జీతం ఎక్కువ కాబట్టి ఇవి ఎక్కువ రేటుకి అమ్ముకుంటారా? ఎందుకంటే ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు అనుకూలమైన వాళ్ళకి ఇస్తారా అనేది అయితే తెలీదు నాకు. అవన్నీ తప్పు, అమ్ముకున్నారు అనకూడదు, మనం తప్పు మాట్లాడకూడదు, తప్పు చేశారు అనకూడదు, ఎందుకంటే ప్రశ్నించకూడదు. కాబట్టి ప్రభుత్వం అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అవి ఇస్తుంది కాబట్టి మన సర్వశాఖ మంత్రి గారు, మన లోకేష్ అన్న గారు ఉగాదికి జాబ్ క్యాలెండర్ ఇస్తారట. కాబట్టి అందరూ ప్రిపేర్ అవ్వండి, ఇప్పుడే పుస్తకం దులిపి ప్రిపేర్ అవ్వండి. వాళ్ళకేమోచ్చి తోడు ఎవరుంటారంటే కొన్ని పబ్లికేషన్స్ వాళ్ళు, కోచింగ్ సెంటర్ వాళ్ళు ఉంటారు. కోచింగ్ సెంటర్లో నిండాలి కదా ఇప్పటి నుంచి job notification, job calendar Ugadi March మార్చి పదిహేను పద్దెనిమిదినో అనుకుంటానండి ఉగాది. అప్పటికి మరి ఇప్పటి నుంచి కోచింగ్ సెంటర్లు నిండాలి. ఇది ఇది ఫిబ్రవరి ఇరవై కదా ఈరోజు. మరి మార్చి పదిహేడో పద్దెనిమిదో ఉగాదికి జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ అన్నాక ఒకవేళ DSC నోటిఫికేషన్ వేస్తే వీళ్ళు తొంభై రోజులు ఇవ్వరు కదా, ఎలాగూ రెండు నెలలే ఇస్తారు. మళ్ళీ ఏం చెప్పారంటే ఎలాంటి అవకతవకలు జరగకుండా ఒకే జిల్లాకు ఒకే పేపరు పారదర్శకంగా పెడతామని చెప్పారు. అంటే రెండు వేల ఇరవై ఐదు పారదర్శకంగా లేదనే కదా అర్థం. గిరిజనుల పోస్టులు గుట్కాయ స్వహ కోర్టులు చెప్పాయి అలా తప్పు అనేది. ఒకళ్ళ దగ్గర లాక్కోవడం ఏంటండి మరీ, కానీ మరి ఇంత దారుణంగా ఉందేంటండి సమాజం. ఒకళ్ళ ఒకళ్ళు పొట్ట కొట్టి ఇంకొకరికి ఇవ్వడం ఏంటి, ఇది అర్థం కావట్లేదు నాకు. వాళ్ళ పోస్టులు వాళ్ళకే ఇవ్వాలి కదా, తప్పు కదా అది. సరే వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నాయో నేను కళ్ళతో చూశానండి. ముసలోళ్ళు సార్, ముసలోళ్ళు పాపం రోడ్డు పక్క రేగికాయలు అమ్ముకోవడం నేను చూశానండి. పండు ముసలోళ్ళు ఎవరన్నా కార్లు ఆపి ఆపి కొనుక్కుంటారేమో అని ఆశగా చూస్తున్నారు. అన్ అలాంటి కష్టాల్లో ఉన్నారు సార్. వాళ్ళ దగ్గర లాక్కుంటారు, మరి వాళ్ళ దగ్గర లాక్కుని ప్లేన్ ఏరియా వాళ్ళకి ఇచ్చారు. మరి ఇప్పుడు వాళ్ళ పోస్టులు వాళ్ళకే ఇవ్వాలని కోర్టు తీర్పిచ్చినప్పుడు వీళ్ళని ఏం చేయాలి, వీళ్ళని ఏం చేస్తారు అనేది మరి వాళ్ళకే తెలీదు అని మాకు తెలియ అని తెలియట్లేదు. మీరే చెప్పాలి సార్, న్యాయం ఏంటో మీరే చెప్పాలి.
ఇది ఎప్పటికి కొలిక్కొస్తుందో కూడా మాకు తెలియట్లేదు. మీరు నోటిఫికేషన్ ఇస్తారా? ఇవ్వండి సార్, అందరూ చదువుకుంటారు. ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళాలో కూడా చెప్పండి. లేదంటే పోయినసారి మీరు ఫ్రీ కోచింగ్ అన్నారు కదా, అలా ఇస్తారా? పది రోజుల ముందు, ఐదు రోజుల ముందు కూడా ఇస్తారా ఫ్రీ కోచింగు? అది కూడా చెప్పండి. చెప్తే అందరూ ప్రిపేర్ అవుతారండి. మన మీ ఎవరికైనా యూనివర్సిటీల్లో కానీ ఎక్కడైనా మీ సర్టిఫికెట్ ఆగిపోయినా, లేకపోతే ఓడీలు కావాలన్నా మన రధ గజ సార్కి ఒక్కసారి కాల్ చేయండి. ఎందుకంటే అతను మీరు అందమంతా తిరగ తిరగకుండా అతను ఈజీగా మీ ఓడీలు వచ్చేలాగా, ఎందుకంటే అతనికి తెలిసిన వాళ్ళు ఉన్నారట, ఓడీలు అవి వచ్చేలాగా చేస్తున్నారు. కాబట్టి మీకు ఏదన్నా ఓడీ కావాలన్నా, లేకపోతే వేరే పీజీ కట్టాలన్నా, హయ్యర్ హయ్యర్ ఎడ్యుకేషన్కి ఏమన్నా మీ ప్రమోషన్ గురించి కట్టాలన్నా, పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ మన రధా గజ సార్కి చేయండి కాలు. ఆయన ఒక్కసారి ఆయనకి మెసేజ్ చేయండి, లేకపోతే నేను ఆయన నెంబర్ చెప్తాను. ఒకసారి నెంబర్ నోట్ చేసుకోండి. Eight three zero nine four three four seven eight nine. One second number eight three zero nine four three four seven eight nine.